నమస్కారం జోలకల్లు గ్రామానికి చెందినటువంటి బుద్ధారెడ్డి సుబ్బారెడ్డి అనే ఒక వ్యక్తికి వికలాంగుల పెన్షన్ ఇంతకు ముందు నుంచి వస్తుంది దాన్ని ఇటీవల వెరిఫికేషన్ చేశారు చేసి దానికి మీరు అర్హులు కాదు అని అతని వికలాంగుల పెన్షన్ని తాత్కాలికంగాన మరి పర్మనెంట్గాన నిలిపివేశారు బట్ అతని కండిషన్ ప్రస్తుతం ఎలా ఉంది అనేది మీరు ఒక్కసారి కింద చూడండి కథలు లేని స్టేజ్లో ఎడమకాలు దాదాపు పాదం మొత్తం తీసేసేసి వెనక పడుకొని పడుకొని కుండు పడి ఉన్నటువంటి అతనికి అలాంటి వాళ్ళకి కనుక మనం వికలాంగుల పెన్షన్ ఆపుతున్నామంటే అది మరి దానికి మించిన దౌర్భాగ్యం ఒకటి ఉండదు ఇప్పటికైనా సంబంధిత అధికారులు మేల్కొని అతన్ని మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి అతని వికలాంగుల పెన్షన్ అతనికి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పించాలి అని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం అతని కుటుంబం గడవటం కూడా చాలా కష్టంగా ఉంది వాళ్ళ భార్య ఆల్రెడీ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు